మీ అమ్మని ఎవరు పోషిస్తారు అడుగుతున్నాను. ఎవరు చూస్తారు నువ్వు మాట్లాడు. ఆడున్నాడనేసి మనమేమో, మనం ఉన్నామని వాళ్ళు ఎవరి బాధ వాళ్ళది. నా కొడుకును ఆడు ఉన్నారు కాబట్టి ఐదో పది ఇస్తారు. నాకు అది ఇవ్వనేమో.
హేయ్!
పిల్లి వచ్చేస్తుంది, జాగ్రత్త చూసుకోమ్మా, తినేస్తుంది అది కలబడి. ఏటి అమ్ముతున్నారు? టమాటాలు.
ఏమో.
టమాటాలు 3 కేజీలు 100 రూపాయలకి 3 కేజీలు అంట.
4 కేజీ.
4 కేజీలు అండి.
ఉల్లిపాయలు కేజీన్నర 100.
అవునండి, పిరిమైపోయి ఉల్లిపాయలు మాత్రం పిరిమైపోయి.
అవును, దిగించాడు, అటు మన ఎక్కిచ్చాడు.
నిన్న 2 కేజీలు 100 రూపాయలు తీసుకున్నాం కదా, చిన్న ఉల్లిపాయలు.
ఇవాళ 2 కేజీలు 100 వచ్చేయాలి.
నేను తీసుకున్నాను 2 కేజీలు 100 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. మా వీధిలోకి చేపలు ఎక్కువ వస్తాయండి. ఇలాగే ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటాం,
హేయ్!
చేసేసి ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట.
చిన్నదేసా.
ఈ చేపను పెంచావంటే రాయినాడు చేప మరి పొట్టు సీదింది, అది ఎటు చేస్తుంది?
వేసేసేసి నువ్వే ఎంత లేకపోతే చిన్నదేసి అందులో అదే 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 ముళ్ళుగా.
తర్లావా?
అవునా?
ఏటిదా చేపమ్మా?
తర్లావా?
తర్లావా?
సర్లే మరలా నాకు తెలీదు.
ఈ చేపల పేర్లు కొన్ని కొన్ని తెలుసుకుంటాం, కొన్ని నాకు సరిగ్గా తెలియదు చేపల పేర్లు.
మనకి తెలీదు. ఇంకా అవి తీయాల పొట్లు?
ఇంకేటి నేను ఇదేటి వచ్చేస్తుంది అంతా ఇదో.
అయ్యే పొట్టలేదండి, అది అంతా అదిగా అంతా వచ్చేసినట్టే, అంతా వచ్చేసినట్టే.
అది అదే తీసేయాలి.
హేయ్!
ఏ ఇలాగే ఇక్కడే తిరుగుతున్నావు అలాగనే.
అంబలు ఉడకపోతారు అట.
చూసారు ఎంత పట్టు వచ్చిందో
అంబలు తాగరట.
ఆవిడ.
బాగాలేదే మీకు, బాగాలేదే.
టౌన్ నుంచి వస్తారు ఆవిడ.
కవర్లో వేసాను.
రసలేమో 10
40 కేజీ 40, 3 కేలు 100.
రసలు కొన్నాను.
3 కేలు 100 అమ్మా, కేజీన్నర 50 తల్లి. నువ్వు 3 కేలు కొనక్కర్లేదు, కేజీన్నర కొను. నీ ఇష్టమే. 30.